అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఇక సన్యాసమే రేణు దేశాయ్ సంచలనం నిర్ణయం తీసుకుంది. సో షాకింగ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. Pawan kalyan మాజీ భార్య రేణు దేశాయ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై సన్యాసం తీసుకుంటానంటూ ఆవిడ కీలక వ్యాఖ్యలు చేశారు ఒక ఇంటర్వ్యూలో. అయితే రేణు దేశాయ్ ఇప్పటికే కొన్ని మూవీస్కి సైన్ చేసింది. సో ఆ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయిపోయిన తర్వాత, షూటింగ్ అంతా పోస్ట్ ప్రొడక్షన్ మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత సన్యాసం తీసుకుంటానంటూ కూడా ఆవిడ కీలక వ్యాఖ్యలు చేసింది ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో. సో అయితే ఇప్పుడు మరి ఎందుకు సన్యాసం వైపు ఆవిడ మొగ్గు చూపుతున్నారు, లేకపోతే ఇంతకు ముందు పెళ్లి చేసుకుంటారంటూ కూడా మరో పెళ్లి చేసుకుంటారంటూ వార్తలు వచ్చాయి. సో అలాంటి నేపథ్యంలో ఎందుకు సన్యాసం వైపు ఆవిడ అడుగులు వేస్తున్నారు? నిజంగా ఆ వైరాగ్యం ఆవిడలో వచ్చేసిందా, లేదంటే ఇక పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు కాబట్టి ఇలాంటి సమయంలో రెండో పెళ్లి చేసుకొని Pawan kalyanకి ఇబ్బంది అవుతుందేమన్న సిచ్యువేషన్లో ఒకవేళ ఆవిడ డెసిషన్ తీసుకున్నారా, పెళ్ళి వద్దు అని ఆవిడకై ఆవిడ కాంప్రమైజ్ అయ్యారా అన్నది ఏ విషయం తెలియదు. కానీ ఆవిడైతే ఇప్పుడు సన్యాసం తీసుకుంటానంటూ ఆవిడ అన్న మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో రేణు దేశాయ్ ఇప్పటికే ట్విట్టర్లో కానీ ఇటు ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ పిల్లల గురించి స్టోరీస్ కానీ స్టేటస్లు కానీ పెడుతూ ఉంటారు. సో ఎప్పుడు వాళ్ళ పిల్లలు మంచి స్టేజ్లో ఉండాలి, వాళ్ళకంటూ మంచి జీవితాన్ని ప్రసాదించాలి అని దేవుణ్ణి కోరుకుంటూ కానీ వీళ్ళు ముగ్గురు కలిసి కొన్ని కొన్ని ప్రాచీనమైన దేవాలయాలు సందర్శించడం కానీ ఇలాంటివి ఆవిడ చేస్తూ ఉంటారు. సో నిజంగా చాలా హంబుల్ పర్సన్ రేణు దేశాయ్ నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఒకరికి ఇబ్బంది పెట్టాలి, ఒకరితో అంటే వియర్డ్గా మాట్లాడాలి, వాళ్ళ బాధలు ఏమన్నా వింటారు తప్ప వాళ్ళకి భారం అయ్యే పరిస్థితిలో నిజంగా రేణు దేశాయ్ గారు ఉంటారు. సో జీవితంలో అన్నీ చూశారు కాబట్టే వైరాగ్యం తీసుకోబోతున్నారు అని కొంతమంది నెటిజన్స్ చెప్తున్నమాట. సో ఏది ఏమైనప్పటికీ రేణు దేశాయ్ తీసుకున్న ఒక డెసిషన్, సన్యాసం అనే డెసిషన్ నిజంగా తెలుగు చిత్ర పరిశ్రమలో చాలామంది ఇప్పుడు డిస్కస్ చేసుకుంటున్న పరిస్థితి. సో ఎందుకు ఆవిడలో అంత వైరాగ్యం వచ్చింది అనే ప్రశ్నకు ఆవిడే సమాధానం చెప్పాలి. సో చూద్దాం రేణు దేశాయ్ చేసిన షాకింగ్ కామెంట్స్ గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.